మహిళలకు బ్యూటీషియన్ శిక్షణ కార్యక్రమాన్ని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ప్రారంభించారు. మహిళలు పురుషులతో సమానంగా అన్ని రంగాల్లో రాణిస్తూ ఉండడం శుభ పరిణామమని, వృత్తి నైపుణ్య కోర్సుల్లో శిక్షణ పొందడం ద్వారా ఆర్థికంగా తమ కాళ్లపై తాము నిలబడే స్వయం ప్రతిపత్తి సంపాదించుకోవచ్చునని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. మహిళలకు స్వయం ఉపాధి కల్పన దిశగా రామచంద్రపురంలోని సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించనున్న ప్రొఫెషనల్ బ్యూటీషియన్ సర్టిఫికేట్ కోర్సు శిక్షణను మంత్రి సుభాష్ ప్రారంభించారు. అన్ని రంగాల్లోనూ ఆర్థికంగా అభివృద్ధి సాధించాలనే లక్ష్యంతో బ్యూటీషియన్ శిక్షణ కార్యక్రమం ప్రారంభించామన్నారు. విద్యా ఉపాధి అవకాశాల కల్పనలో సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ మంచి కార్యక్రమాలు చేపడుతుందన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా కొంత ఆరోగ్య ఇబ్బందులు ఉన్నా కూడా మనకి ఏదో సేవ చేయాలి, తద్వారా ప్రజల యొక్క అభివృద్ధిని కోరుకోవాలి, ముఖ్యంగా రావాలి, యువతకు సరైన ఉద్యోగం కల్పించాలని మరి అనేక సార్లు పిఎస్ఎన్ కాలేజీలో మరి జాబ్ మేళ ఏర్పాటు చేయడం, మరి మహిళలు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని భవిష్యత్తులో వారు ఆశించిన విధంగా స్థాయిగా విడిపోయే స్థాయికి మనం తీసుకురావాలి అని మంత్రులుగా ఇద్దరు కూడా నిత్యం నియోజకవర్గాలకి వస్తారో రాదో తెలియదు, కానీ ఈ నియోజకవర్గంలో మాత్రం ఇప్పటికి మనం.
సార్ ఇలా చూడండి సార్.
కిందకెట్టు తమ్ముడు లైట్.
మేడం ఒకసారి అందరూ ఇలా చూడండి మేడం.
పారిశ్రామిక హబ్బు రావటం వల్ల అనేక పరిశ్రమలు మన రామచంద్రపురం నియోజకవర్గానికి తీసుకొచ్చి దాని యొక్క దాంట్లో వేలాది మందికి ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ యొక్క మినిస్టర్ గారు అమరావతిలో దాని మీద విశేషంగా కృషి చేసి 11 కోట్ల 30 లక్షల రూపాయలు ఈవేళే గ్రాంట్ వచ్చింది, అది శాంక్షన్ అయింది. అది కూడా శుభవార్త, మీరు అందరూ ఉన్నారు కాబట్టి సార్ చెప్పాలని. మినిస్టర్ వర్గంలో కూడా ఇప్పుడు వరకు ఎలక్షన్ అయిన తర్వాత పారిశ్రామిక హబ్ అంటే అమరావతి, వైజాగ్ అలాంటి పెద్ద సిటీలు వస్తాయి. మనకున్న ఈ చిన్న సిటీల్లోకి ఈ దాక్షారం గ్రామంలో 4 ఎకరాలన్నర ఈ పారిశ్రామిక హబ్కి ప్రభుత్వం ఇవ్వటం జరిగింది. దానికి 11 కోట్ల 30 లక్షలు ఫండ్ పట్టరావటం కూడా జరిగింది. త్వరలో దాని పనులు కూడా ప్రారంభమవుతాయి. కాబట్టి ఈ శుభవార్త కూడా మన విలేకరుల సుముఖంగా పంచుకుంటారని మీ అందరికీ తెలియజేయాలని కూడా. ఇందులో కూడా మహిళలకి అనేక ఉద్యోగాలు ఉంటాయి. మన ఏరియాలో మన యొక్క రామచంద్రపురం సరౌండింగ్లో ఉద్యోగాలు రావటం అంటే వేలాది ఉద్యోగాలు రావటం కూడా దానివల్ల కూడా త్వరలో జరుగుతుంది. ఆ విషయం కూడా ఇప్పటి వరకు నేను ఎవరికీ చెప్పలేదు. అందరి సమ్ముఖంగా ఈరోజేది మనకి వచ్చింది ఆ గ్రాంట్ కూడా 11 కోట్ల 30 లక్షలు. తదుపరి దాని నుంచి అది మనం ఖర్చు పెడితే ఇంకో విడతగా కూడా ఇవ్వడం జరుగుతుంది. 4 ఎకరాలన్నరలో అంటే అనేక పరిశ్రమలు మనం ఇక్కడికి రప్పించవచ్చు. పరిశ్రమలు రప్పించాలంటే ముందర స్థలం కావాలి వాళ్ళకి.
ఎంఎస్ఎంఈ కార్యక్రమం స్టార్ట్ చేయడానికి మన ద్రాక్షారంలో 30 యూనిట్లకి సరిపడా 1000 స్క్వేర్ ఫీట్తో అన్ని సిద్ధం చేస్తారు. అది లోన్లు కూడా ఇప్పించి తీసుకుంటాం. మీరు చేయవలసిందల్లా ఇప్పుడు బ్యూటీషియన్ కోర్స్కి వచ్చారు, బ్యూటీషియన్ కోర్స్ కానీ శ్రద్ధగా ఆ స్కిల్ ఆవిడ చేత యమునా మేడం గారు చెప్పేది విని ఆ స్కిల్ అయ్యి మీరు ఒక షాప్ పెట్టుకోవాలి, లేకపోతే ఇంకోటి. అలాగే సుమారు నేను ఈ కాన్స్టిట్యున్సీకి వచ్చిన తర్వాత అందరికన్నా ఎక్కువ ఇబ్బంది పడేది 40 సంవత్సరాల లోపు పెళ్ళయి భర్తల్ని కోల్పోయి పిల్లలు, చిన్న చిన్న పిల్లలతో బాధపడే వాళ్ళు సుమారు 160 మంది ఉన్నారు ఈ కాన్స్టిట్యున్సీలో. వాళ్ళందరికీ ఓ దారి చూపించాలని ముఖ్య ఉద్దేశంతో ఈ ఎంఎస్ఎంఈ కార్యక్రమం పెట్టి రేపు స్టార్ట్ చేయబోయే ద్రాక్షారంలో స్టార్ట్ చేయబోయే 30 యూనిట్లు కూడా వాళ్ళకే కేటాయిస్తాం. అదేవిధంగా అక్కడ ఒక వాటర్ ప్లాంట్ పెట్టినా, వాటర్ బాటిల్స్ ప్లాంట్ పెట్టినా, ప్లేట్లు పెట్టినా, ఏం పెట్టినా సరే డ్వాక్రా గ్రూప్ ఆడవాళ్ళకి టార్గెట్స్ ఇచ్చి అక్కడ ఏ మ్యారేజ్ జరిగినా ఈ వితంతువులకి మీరు ఖచ్చితంగా ఆర్డర్ ఇవ్వాల్సిందే అని ఒక కండిషన్ పెట్టి మరి దాన్ని ప్రమోట్ చేయడానికి ముందుకు తీసుకెళ్తాం. అలాగే మీరు కూడా, ఎందుకంటే ఆడవాళ్ళు చాలా పట్టుదల, సహనం, ఓర్పు ఎక్కువ ఉంటుంది మగవాళ్ళ కన్నా. మగవాళ్ళతో సమానంగా మీకు కోపం ఇచ్చుంటే ఈ సృష్టి ఏ కాపురాలు నిలబడవు, ఎక్కడ అస్తవ్యస్తంగా ఉండేది సొసైటీ అంతా. కాబట్టి మీకు ఓర్పు, సహనం, అలాగే పట్టుదల ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు మీ చేత సంస్థలు పెట్టించాలని ముఖ్యంగా మేము ఈ మా ఎస్ఏలకి సిఏ గారికి కూడా ఒకటే చెప్పాము, ఎక్కడైతే రద్దీగా ఉందో ప్లేసులు అక్కడ ఏమైనా చిన్న పాయింట్లు ఏర్పాటు చేయండి, టీ స్టాల్స్ ముద్రా లోన్స్ ఇప్పించి వాళ్ళ చేతే పెట్టిందామని చెప్పి సుమారు 8 పాయింట్లు వాళ్ళు చూడటం జరిగింది. ఆ 8 మంది చేత కూడా ఆల్రెడీ టౌన్లో ఒకరికి నిర్ణయించాం. మా ప్రోత్సాహం మీకు ఫుల్గా ఉంటుంది, మా సైడు మేము లోన్స్ ఇప్పించడం, అలాగే మీకు స్కిల్ చేయటం వరకు కూడా. ముఖ్యంగా ఆడవాళ్ళని మా సిస్టర్ మా బెంగళూరులో ఉంటుంది, ముఖ్యంగా ఆ అమ్మాయి చేత ఆ అమ్మాయికి ఈ బాధ్యతలు అప్పగించడం జరిగింది. స్కిల్ చేసి వీళ్ళందరినీ, ఇదే కాకుండా ఎంబ్రాయిడింగ్ వర్క్స్ కూడా మేము త్వరలో స్టార్ట్ చేస్తాం. ఇవన్నీ ఏదైతే గవర్నమెంట్ కొత్త ప్రాజెక్టులు పెడుతుందో అవన్నీ కూడా ఇక్కడ ఇంప్లిమెంట్ అయ్యేలా చేస్తాం. ఇప్పుడు అరటిపండు ఉంది, అరటిపండు నుంచి పౌడర్ తయారు చేస్తూ ఉన్నారు, అది బాగా ఎక్స్పోర్ట్ అవుతూ ఉంది. ఆ మిషన్ డ్రైయర్స్ మనకి ఇస్తున్నారు. డ్రైయర్స్ ఇచ్చి ఆ మెటీరియల్ కూడా, రా మెటీరియల్ కూడా మనకే సప్లై చేస్తుంది గవర్నమెంట్. మీరు తయారు చేసిన పౌడర్ కూడా లాభం ఇచ్చి కనీసం 15-20 వేలు లాభం ఇచ్చి మళ్ళీ గవర్నమెంట్ తీసుకునే ప్రొసీజర్ కూడా ఉంది.